హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ ఇరవై ఆరు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఈరోజు మదనపల్లి మార్కెట్లో నిన్నటి ధరలే వెళ్తున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు. ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మార్కెట్లో ఒక బాక్స్ ఎనభై నుంచి నూట ముప్పై వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట ముప్పై నుండి నూట డెబ్బై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల పది రూపాయలు ధర పలుకుతున్నాయి. ఓవరాల్గా టమాటా మార్కెట్లో నేడు యావరేజ్గా వెళ్లిన ధరలు నూట ముప్పై నుంచి నూట అరవై రూపాయలు వెళ్తున్నాయి. ఇక టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నూట నలభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు.